కోనసీమ జిల్లా అభివృద్ధికి కలిసికట్టుగా కృషి చేద్దామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కె అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమీక్షా కమిటీ సమావేశం కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధ్యక్షతన కలెక్టరేట్లో జరిగింది. జిల్లా ఇన్ఛార్జి, రాష్ట్ర వ్యవసాయ, సహకార, ఉద్యాన, డైరీ డెవలప్మెంట్, మత్స్యశాఖల మంత్రి కె అచ్చెన్నాయుడు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇటీవల సంభవించిన మొంథా తుఫాన్ ప్రభావం, నష్టాల అంచనా, వ్యవసాయం, ఉద్యానం, పౌరసరఫరాలు, మార్కెటింగ్, విద్యుత్, రెవెన్యూ సమస్యలు, వైద్య సౌకర్యాలు, పశు సంవర్ధన, పాడి పరిశ్రమల పనితీరుపై సమావేశంలో విస్తృతంగా చర్చ జరిగింది. వ్యవసాయ, ఉద్యాన అధికారులు, ప్రజాప్రతినిధులు వివిధ పంటల పరిస్థితిపై మంత్రికి వివరాలు అందించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, వాటి ప్రస్తుత స్థితిపై సంబంధిత అధికారులు కమిటీ సభ్యులకు వివరించారు. వ్యవసాయంపై ఆధారపడిన రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు తీసుకున్న చర్యలు తదితర అంశాలను జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మంత్రికి వివరించారు. బాధిత కుటుంబాలకు అందిన పునరావాస, తాత్కాలిక సహాయక, ఉపశమన చర్యల గురించి మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ,
ముఖ్యమంత్రి గారు ఆ రోజు నుంచి తీరం దాటిన వరకు, మరుసటి రోజు వరకు అదే పని మీద ఉన్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందులో మన జిల్లాలో తీరం దాటుతుంది కాబట్టి జిల్లా కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైన విషయం మనం చేస్తున్నాం.
మొంథా తుఫాన్ను ఎదుర్కొనడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి క్షేత్రస్థాయి యంత్రాంగం వరకు ప్రజాప్రతినిధుల భాగస్వామ్యంతో తీసుకున్న ముందస్తు చర్యలు సఫలమయ్యాయని, నష్టాలను తగ్గించగలిగామని అన్నారు. అయినా చెట్టు పడి ఒక మహిళ మరణించడం దురదృష్టకరమన్నారు. తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చాలని మంత్రి ఆదేశించారు. ప్రభుత్వ పథకాల లబ్ధి ప్రతి నిరుపేదకు చేరాలని, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో అధికారులు పారదర్శకత పాటించాలని అన్నారు. ప్రజల సంక్షేమం, అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రజలకు మంచి పాలనను అందించాలన్న దృక్పథంతో అధికారులు పనిచేయాలన్నారు. జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో సమర్థవంతమైన ప్రణాళికలతో ముందుకు సాగాలి అని మంత్రి ఆదేశించారు. అలాగే కార్మిక శాఖ మంత్రి సుభాష్ మాట్లాడుతూ, ప్రజాప్రతినిధులు ప్రభుత్వ అధికారుల సమన్వయంతో తుఫానును సమర్థవంతంగా ఎదుర్కొనగలిగామన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ కె మాధవి, ఎమ్మెల్సీలు పేరాబత్తుల రాజశేఖరరావు, తోట త్రిమూర్తులు, బొమ్మి ఇజ్రాయిల్, కుడుపూడి సూర్యనారాయణరావు, ఎమ్మెల్యేలు ఐతాబత్తుల ఆనందరావు, బండారు సత్యానందరావు, వేగుళ్ల జోగేశ్వరరావు, దేవవర ప్రసాద్, గిడ్డి సత్యనారాయణ, జిల్లా